ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి వర్షం కురుస్తున్నది. ఖమ్మం, ముదిగొండ, వైరా, తల్లడ, కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం, సుజాతనగర్, జూలూరుపాడు, లక్ష్మీదేవిపల్లి, చుంచుపల్లి, చండ్రుగొండ, ఇల్లందు, పాల్వంచ, ములకలపల్లి, బూర్గంపాడు, పినపాక, కరకగూడెం, గుండాల మండలాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుండటంతో ప్రజలు ఇండ్లకే పరిమితమయ్యారు. వాగులు వంకలు పొంగడం, చెరువులు అలుగుపోయడంతో పలు చోట్ల ఇప్పటికే రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రహదారులపై నుంచి వరద ప్రవాహం పొంగి ప్రవహిస్తుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా రెవెన్యూ, పంచాయతీరాజ్, పోలీస్ శాఖలు అప్రమత్తమై ప్రజలకు పలు సూచనలు చేశారు. చేపల వేటకు వెళ్లకూడదని సూచించారు. ఇప్పటికే పత్తి గింజలు నాటగా దాదాపుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరి నాట్లు దగ్గర పడ్డాయి.
వాళ్ళు ఇంకా మేలుకో మేలుకో ఎప్పుడు.
వర్షాకాలంలో తీవ్రంగా మన కొణిజర్ల మండలం ఇటు లాలాపురం, ఇటు తీగల బంజర ప్రధాన రహదారి, ఇప్పుడు రెండు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన రహదారి ఇది. పల్లిపాడు నుండి ఏనుకూరు లింక్ అయ్యేటువంటి రోడ్డు. వర్షాకాలం వచ్చిందంటే పగడేరు చాలా పూర్తి స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. వర్షం వచ్చినప్పుడల్లా ఇది తీవ్ర అంతరాయం కల్పి కల్పిస్తున్నటువంటి పరిస్థితి. చాలాసార్లు మేము సిపిఎం పార్టీగా ప్రజాప్రతినిధుల అధికారులను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. ప్రతి సంవత్సరం దాదాపు మూడు నెలల్లో అనేక రోజులు ఈ రహదారి బంద్ అవుతూ ఉంది. ఎందుకంటే పగిడేరు ప్రవహిస్తున్నటువంటి ఈ వాగు యొక్క ప్రభావం వల్ల రాకపోకలు తీవ్రంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి రహదారి దీని వంతెన నిర్మించాలని, బ్రిడ్జి హైట్ లేపాలని చెప్పాం. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి ఇవాళ ఈ పల్లిపాడు నుండి ఏనుకూరు పోయేటువంటి ప్రధాన రహదారి ఆర్అండ్బి ఆర్అండ్బి రోడ్డు దగ్గర ఈ పాయింట్లో హై హైట్ అంటే బ్రిడ్జి వంతెన నిర్మించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతాంగం, వ్యవసాయ రైతాంగం అటు అటు పోవాలన్నా అటు నుంచి ఇటు రావాలన్నా వారాల తరబడి ఈ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. అందుకోసం గౌరవ శాసనసభ్యులైన పార్లమెంట్ సభ్యులు, మంత్రులు స్పందించి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణానికి చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా రైతు రైతుల పక్షాన, ఈ ప్రాంత ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దగ్గర కూడా
అబ్బో అబ్బో
ఇది కూడా లోతు పూర్తిగా
అదే మంజూరు అయితే అదైతే అదైతే ఇదైతే అబ్బో
ఇది రెండు అది కూడా అది కూడా వచ్చేమంటారు.
సారీ
ఇది లాలాపురం తీగల బంజర ఏరు లేదన్నా.
దేవుడు కడగనా ఏంటి?
ఆ ఏరు నడుములో తప్పుతుంది, మాకలు మాకలు బంధు.
నడుములో బ్రిడ్జి మీద వస్తుంది, నడుములో వస్తుందంటే అందరు బాగొచ్చు అనుకుంటారు.
సరే అన్న, కొద్దిగా అందరూ చెప్పు, మన ఇక్కడ తెలిసిన వాళ్ళందరికీ. సరే సరే అన్న.